Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. రెండు వందల గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది మనకి ప్రజెంట్ అయితే నెలకి ఒక యాభై వేల వరకు రెంట్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేసి రెంట్ పర్పస్లో ఇల్లు కావాలని అడుగుతూ ఉంటారు. సో మీకైతే ఈ యొక్క ఇల్లు అయితే చాలా వరకు అయితే సెట్ అవుతుంది. నెలకి యాభై వేల రెంట్తో మంచి ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో తక్కువ ధరలో కావాలనుకున్న వారి యొక్క ప్రాపర్టీని అయితే తప్పకుండా అయితే పర్చేజ్ చేయండి. వివరాలకు కింద డిస్క్రిప్షన్ అనేది ఒకటి ఉంటుంది, దాని కింద మన నెంబర్ ఉంటుందండి, odp properties అనే నెంబర్. ఒకవేళ మీకు తెలియకపోతే మీకు ఇంట్లో తెలిసిన వారు కూడా చూపిస్తే వాళ్ళు డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్ అయితే మీకు అయితే చూపించడం జరుగుతుంది. సో తద్వారా మీరు మనని కాంటాక్ట్ అయ్యి ఒక హౌస్ విజిట్, సైట్ విజిట్ చేసి ఇల్లు అయితే తీసుకోవచ్చు. ఎవరైతే ఓన్లీ రెంట్ పర్పస్ చూస్తున్నారో ఇల్లు అయితే మీకు సరిగ్గా సెట్ అవుతుందండి. రెండు వందల స్క్వేర్ yards జస్ట్ ఈ యొక్క లొకేషన్ చూసుకుంటే మనకి నియర్ రామంతపూర్ అండి. రామంతపూర్ డిమార్ట్ ఉంటుంది కదా, దానికి బ్యాక్ సైడ్లో దగ్గరలో అయితే ఒక ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెలకి యాభై వేలతో మంచిగా అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి కోటి యాభై లక్షలండి. ఒక కోటి యాభై లక్షలు, టూ హండ్రెడ్ స్క్వేర్ yards, రెండు వందల గజాల ఇల్లు కేవలం కోటి యాభై లక్షలు మాత్రమే. నెలకి యాభై వేల రెండుతో ఈ బడ్జెట్లో మీరు పర్చేజ్ చేయాలనుకుంటే మనని కాంటాక్ట్ అవ్వండి. ఇలా మీ ఇల్లును కూడా అమ్మాలనుకుంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే మీరు ఆల్వేస్ కాంటాక్ట్ అవ్వచ్చు. Morning eight to evening eight. మీ ఇల్లు చాలా నుంచి సేల్ కాకపోయినా మన నెంబర్కి కాంటాక్ట్ అవుతే విత్ ఇన్ టెన్ డేస్లోనే కస్టమర్ సైట్ విజిట్ అరేంజ్ చేసే విధంగా odp properties అయితే పూర్తి బాధ్యత తీసుకుంటుంది. మరిన్ని వివరాలకు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే మీకు commercial properties, open plots, acres of lands ఎటువంటివైనా odp properties అయితే మీకు అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి. Thank you.